Global star Ramcharan, sensational director Shankar combination లో వచ్చిన చిత్రం Game Changer. Bollywood beauty Kiara Advani, Telugu అమ్మాయి అంజలి ఈ మూవీలో హీరోయిన్లుగా నటించారు. ఎస్జే సూర్య విలన్ గా అదరగొట్టగా శ్రీకాంత్, సునీల్, బ్రహ్మానందం, నవీన్ చంద్ర, రాజీవ్ కనకాల వంటి స్టార్స్ ఇందులో ప్రధాన పాత్రలు పోషించారు. సంక్రాంతి కానుకగా జనవరి పదున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం రికార్డు వసూలు రాబట్టింది. Ramcharan సినిమా కెరీర్లోనే భారీ ఓపెనింగ్స్ అయితే సొంతం చేసుకుంది. నిజాయితీ గల ఓ ఐఏఎస్ అధికారికి, రాజకీయ నాయకుడికి మధ్య జరిగిన పోరాటాన్ని ఆసక్తిగా తెరకెక్కించారు శంకర్. ఇందులో Ramcharan నటన విమర్శకుల ప్రశంసలు అందుకుంది. కాగా సామాజిక సందేశంతో తెరకెక్కిన Game Changer cinema సమాజానికి చాలా అవసరమంటున్నారు కొందరు ప్రముఖులు. ఇటీవల ఏపీలోని తణుకులో ఓ విద్యా సంస్థకు చెందిన విద్యార్థులకు Game Changer సినిమాను చూపించారు. ఐఏఎస్ అధికారి ఎలా ఉండాలో తెలుసుకొని స్ఫూర్తి పొందాలంటూ విద్యార్థులకు సూచిస్తున్నారు. ఇక రాజోలుకు చెందిన మెగా ఫ్యాన్స్ తమ గొప్ప మనసును చాటుకున్నారు. Game Changer బెనిఫిట్ షో నుండి వచ్చిన డబ్బుతో సుమారు డెబ్బై మంది విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. పదో తరగతి విద్యార్థులకు అవసరమైన స్టడీ మెటీరియల్ని ఉచితంగా అయితే అందజేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. అనిత సమర్పణలో Sri Venkateswara creations, J studios, Dil Raju production banner పై దిల్ రాజు భారీ బడ్జెట్ తో అత్యంత ప్రతిష్టాత్మకంగా Game Changer అయితే నిర్మించారు. ఆ తమన్ అందించిన పాటలు సూపర్ హిట్ గా నిలిచాయని చెప్పుకోవచ్చు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ మూవీ విడుదలైంది.